Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామములో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము వైద్యుడైన లూకా రాసిన సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులు శత్రువైన సాతానును జయించవలెనని తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, మానవుడు కోల్పోయిన అధికారమును మరలా మానవునికి ఇవ్వవలెనని నిజదేవుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నేడు నీవు పాపమునకు అపవాదికి దాసునిగా జీవిస్తుంటే గనక, నేడే యేసుని ఆశ్రయిస్తే గనక నీవు ఆయన నీకు జయ జీవితమును అనుగ్రహిస్తానని, అధికారమును అనుగ్రహిస్తానని, నీవు కోల్పోయిన అధికారమును తిరిగి మరలా నీకు ఇస్తానని ఒక వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు వేటిపైన మనకు అధికారము అనుగ్రహించాడని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా ఆయన దేవుని చేతి పనుల మీద ఆయన మనకు అధికారం అనుగ్రహించాడంట. ఆయన చేతి పని అయిన ప్రతి ఒక్క విషయము మీద దేవుడు మనకు అధికారము అనుగ్రహించానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని సువార్త ప్రకటించుటకు ఆయన అధికారం అనుగ్రహించినట్లుగా ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇచ్చిన అధికారము చేతనే దేవుని సువార్త ప్రకటించడానికి ఆయన అధికారము కలగజేశాడని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడంట. దేవుని పిల్లలుగా మనము జీవించడానికి ఆయన ఇచ్చిన అధికారము చేత మనము దేవునిలో నడిపింపబడడానికి మనము దినదినము ప్రయత్నించవలనని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీవు నేను కోల్పోయిన అధికారమును మరలా మనకి ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చానని, నీవు పాపమునకు అపవాదికి దాసునిగా జీవిస్తున్న సమయంలో నేను నీ వద్దకు వచ్చానని, నిన్ను ఆ దాస్యత్వపు జీవితము నుంచి విడుదల అనుగ్రహించి నీకు జయ జీవితాన్ని, నీకు అధికారపూర్వకమైన జీవితాన్ని అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చానని దేవుడు ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దాస్యునిగా నువ్వు జీవిస్తే గనక నీ దాస్యత్వపు నుంచి నిన్ను విడుదల అనుగ్రహించి నీకు అధికారం ఆయన అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు అనుగ్రహించే అధికారమును నీవు నేను పొందుకోవడానికి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభా. ఇది నాన్న తండ్రి, నీవు మాకు అధికారం అనుగ్రహిస్తానన్నావు ప్రభా. దాస్యత్వపు జీవితాన్ని నుండయ్యా విడుదల అనుగ్రహించి నీవిచ్చే అధికారాన్ని మేము పొందుకొనేలాగున అట్టి కృపను మాకు అనుగ్రహించమని అడుగుచూ ఉన్నాను తండ్రి. నీ పిల్లలుగా జీవించడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచండి.
అయా, ఈ దినమంతయు నీ చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచమని అడుగుచూ ఉన్నాను. చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను, పడకలను పరిశుద్ధపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.